Balmoor వెంకట్కి బేసిక్గా రౌడీలో ఫ్రెండ్స్ ఎక్కువ ఉన్నట్టున్నారు.
ఫ్రెండ్స్ కంటే పొలిటికల్గా మనం ఉన్నప్పుడు
రౌడీలు అండగా ఉండాలా?
పాలిటిక్స్లో మనం కూడా ఏ వ్యక్తి పుట్టుకతో రౌడీ లేక పుట్టాడు. ఉన్న క్రమంలో వాళ్ళకు ఉన్న పరిస్థితుల రీత్యా వాళ్ళు ఏదైనా తప్పు చేస్తారు. అండ్ ఉన్న సిస్టంలో వాళ్ళు ఎక్కడన్నా ఇదే ఉన్న సర్కిల్లో వాళ్ళ ద్వారానో వీళ్ళ ద్వారానో పరిచయం అవుతారు. అయినప్పుడు వాళ్ళు మన దగ్గరకు వచ్చినప్పుడు 2-3 మంచి మాటలు చేసి ఇట్లా కాదు, ఇట్లా చేయొద్దు, ఇట్లా ఉండాలని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తారు. దానికి మీరు ఫ్రెండ్స్ అని చెప్పి చిత్రీకరించవచ్చు. ఎక్కడన్నా మనం అధికారంలో ఉండి వాళ్ళతో ఏదన్నా తప్పులో భాగస్వాములు అయితే that is wrong.
ఈ ఫోటోకి మీరు సమాధానం ఏం చెప్తారు? తన్ను ఖాన్ బోయిన్పల్లిలో మీరు ర్యాలీ నిర్వహించినప్పుడు.
బోయిన్పల్లి కాదు, అది హైదరాబాద్లో ర్యాలీ.
బోయిన్పల్లి హైదరాబాద్లోనే ఉంది.
మీకు అదే చెప్తున్నా, హైదరాబాద్లో నారాయణగూడకి వెళ్ళి స్టార్ట్ అయిన ర్యాలీ, నారాయణగూడలో స్టార్ట్ అయిన ర్యాలీ.
ఇంత హీరోగా డైనమిక్గా మీరు ఇక్కడ ముందు కూర్చొని వెనకాల తన్ను ఖాన్
తప్పేముంది? తప్పేముంది? ఏదన్నా విషయాన్ని అధికారికంగా అది నా హ్యాండిల్స్లో నేనే పెట్టుకున్నా. మీరేదో తీసుకొచ్చిన అదేదో లేని ఫోటో లేదా నేను ఏదైనా దాక్కోను లేకపోతే వాళ్ళ లెక్క అదే చెప్తున్నా.
ఉన్న ఫోటోనే నేను కూడా చూపించింది.
అంత అధికారికంగా నేను పెట్టుకున్నా అంటే ఉంది, తెలుసు అంటే పరిచయం అంటే పరిచయం, అలా తప్పేముంది? ఈ బాయ్కాట్ చేయమని చెప్పి ఒక వ్యక్తి తప్పు చేస్తే కూడా జైలు ఎందుకు పెడతారు? జైల్లో పెట్టినాక వాళ్ళతో పని ఎందుకు చేపిస్తారు? వాళ్ళు మంచిగా మారి వారి ప్రవర్తన మారి మళ్ళీ వాళ్ళని బయటికి రిలీజ్ చేస్తారు. At the same time బాధ్యత గల ఒక ఎమ్మెల్సీ స్థాయిలో ఉన్నప్పుడు, ఒక బాధ్యత గల పౌరునిగా ఉన్నప్పుడు తప్పు చేసిన వాళ్ళని కూడా సమాజంలో వారు ఆ రకంగా తప్పు చేయకుండా వాళ్ళని మార్చే ప్రయత్నం చేసి వాళ్ళని కూడా ప్రాపర్ ట్రాక్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేయడమే మా బాధ్యత.
Akhil
అండ్ ఏళ్ళు మనకు అన్నీ ఒక రకంగా ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అంటే మరీ అంట పెట్టుకొని తిరగాల అని.
అంట పెట్టుకొని తిరుగుడు ఏముంది? ఉన్న దాంట్లో వచ్చిండ్రు ర్యాలీలో, ఆ ర్యాలీలో నేను 4 బండ్లు మార్చిన, 4 బండ్లు ఎక్కిన, ఉన్న దాంట్లో 4 ఫోటోలు ఉన్నాయి, ఒకటి తీసుకొచ్చి ఒకటి చూపించారు. ఇప్పుడు తప్పుగా చూపించాలనుకున్నప్పుడు తప్పుగా చూపిస్తారు.
అఖిల్ పహల్వాన్ విషయానికి వస్తే ఏం చెప్తారు? తను రీసెంట్గా కూడా రైడింగ్స్లో ఒక హోటల్ మొత్తం అంతా.
అఖిల్ నాకు చిన్నతనంకి వెళ్ళి పరిచయం, ఇప్పుడు కాదు. నేను పుట్టి పెరిగింది అంబర్పేటలో, అఖిల్ ఉండేది రామ్నగర్లో. అఖిల్ ఇదే హిమాయత్ నగర్ ఇక్కడికే, ఈ కాలేజ్లోనే అఖిల్ కూడా ఇక్కడికే వచ్చేది.
మీకు వన్ ఆఫ్ క్లోజ్ ఫ్రెండ్ అని విన్నాను నేను.
నేను అది మీకు అదే చెప్తున్నా, అఖిల్ కూడా నాకు చిన్నతనంకి వెళ్ళి పరిచయము. పరిచయం ఉన్న క్రమంలో సరే ఆయన ఉన్నదానికి ఏం చేసిండు ఏం చేయలేదు, ఆ ఉన్న పరిస్థితికి అన్నదానికి కనబడ్డాడు, దానికి సంబంధించి అఖిల్కి నాతో పాటు అందరూ క్లోజ్. నేను చిన్నప్పటికెళ్ళి ఫ్రెండ్ అయినప్పటికి కూడా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, కేటీఆర్ గారు, పద్మారావు గౌడ్ గారు, అనిల్ కుమార్ యాదవ్ గారు, లక్ష్మణ్ గారు, బీజేపీ పార్టీ లక్ష్మణ్ గారు, కిషన్ రెడ్డి గారు, వారి అన్న కొడుకులు, ఇదంతా కూడా మా సర్కిలే. హైదరాబాద్లో ఉన్న ప్రతి లీడర్లు వాళ్ళ కొడుకులు మేమంతా కలిసిమెలిసే తిరిగినాం, అందరం కూడా కలిసిమెలిసే ఉండే.
రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నప్పుడు, అక్బరుద్దీన్ ఓవైసీ గారు అందరు కూడా ఇక్కడనే ఉన్నది. ఈరోజు ఉన్న ఆల్మోస్ట్ పెద్ద లీడర్స్ అందరు కూడా. ఈ క్రమంలో అందరితోటి పరిచయాలు ఉంటే ఆ ఉన్న పరిస్థితుల్లో వాళ్ళు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఇష్యూలో వాళ్ళు ఇరికిండ్రు అని చెప్పి వాళ్ళు తప్పు చేసిర్రు అని చెప్పి భయపడి మాకు తెలుసు అని చెప్పి నాకు తెలియదు పరిచయం లేదని చెప్పుకునేటోని కాదు. లేదా వాళ్ళపైన ఏదో బ్యాక్గ్రౌండ్ ఉంది వాళ్ళు ఏదో చేస్తే మనం వాళ్ళతో కలిసి ఏదన్నా తప్పు చేస్తే భయపడాలి, లేదా మన కోసం వాళ్ళని ఏదన్నా తప్పుడు పని కోసం వాడుకుంటే భయపడాలి. అసొంటివి మనం చేయనప్పుడు మనం పెద్ద భయపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా మనం సమాధానం కూడా చెప్పుకోగలగాలి. ఇప్పుడు దాన్ని కప్పుపుచ్చే ప్రయత్నం చేసి కాదు కూడదు అని అంటే దానికి 100 క్వశ్చన్లు వస్తాయి. ఉన్నదంటే ఉన్నది ఉన్నది.
మరి అమ్మాయిల విషయంలో ఎలాంటి చర్యలు తీసుకున్నారు అఖిల్ పెహల్వాన్ మీద?
అంటే ఒకటి ఆ అఖిల్ చేసిన దానికి ఏ రకంగా అఖిల్ ఇరికిచ్చిండ్రు, అఖిల్ ఏ రకంగా ఇరికిండ్రు, ఏం జరిగింది ఏంది అనేది అఖిల్ మీకు ఏం చెప్పిన, అఖిల్ నాకు ఎప్పుడో చిన్నప్పటికెళ్ళి పరిచయం. దాని తర్వాత అఖిల్ బీఆర్ఎస్ పార్టీలో తిరిగిండు, బీఆర్ఎస్ పార్టీలో ఉండే. దాని తర్వాత ఒక ఇష్యూలో అఖిల్ని పట్టుకున్నారు, దానికి సంబంధించి ఎంక్వైరీ నడుస్తుంది. ఎంక్వైరీ ఉన్నప్పుడు సిస్టమ్ ప్రకారం అఖిల్ తప్పు చేస్తే దానికి సంబంధించిన శిక్ష అఖిల్ అనుభవిస్తాడు. నన్ను ఎప్పుడన్నా కలిసే ప్రయత్నం చేసి నా దగ్గరకు వచ్చినప్పుడు తప్పు ఇటువంటివి చేయొద్దు అని చెప్పి చెప్తాము. ఎవరికన్నా కూడా మంచి చెప్పే ప్రయత్నం చేస్తాము. నిజంగా ఇది చేసినామని అడిగితే చేయలేదు అని అంటే సరే ప్రూవ్ చేసుకొని బయటికి రా అని చెప్పి చెప్తాము.
క్యాట్ వంశీ విషయానికి వస్తే ఏం చెప్తారు?
మీకు అదే చెప్పిన మా నేటివ్
దాదాపు అతను యావజ్జీవ కారాగార శిక్ష పడితే 10 ఏళ్ల తర్వాత ఆయన జైలు నుంచి బయటికి తీసుకొచ్చారు.
వంశీ
అందులోనూ మీరు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, మీరు ఎమ్మెల్సీ అయిన తర్వాత క్యాట్ వంశీ బయటకు వచ్చాడు.
ఇప్పుడు వంశీ మైనర్గా ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో ఒక కళాల విషయంలో వంశీకి సంబంధించి ఒక కేసులో వంశీ ముద్దాయిగా నేరస్తుడు లెక్క అయింది. దాని అదే నేరస్తుడు లెక్క వంశీకి సంబంధించి శిక్ష పడ్డది.
మర్డర్ చేసే
వంశీ శిక్ష పడ్డాక ఇదంతా అయినాక వంశీకి సంబంధించిన వాళ్ళ ఇంట్లో రవిబాబు అని చెప్పి వాళ్ళ అన్న పైన ఎటువంటి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఏం కేసెస్ లేకుంటే వాళ్ళతో పాటు ఉన్న ప్రేమ తార్పల్లి అని మా సొంత విలేజ్ సంబంధించి ప్రేమ్ది అదే విలేజ్. ఆ విలేజ్లో వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ మామలు వాళ్ళ బాబాయిలు అందరూ కూడా మాకు పరిచయము. అట్లా వాళ్ళు నాకు పరిచయము. పరిచయం క్రమంలో వాళ్ళు అప్పటికి ఇవన్నీ అయిపోయినాక మా దగ్గరికి ఇట్లా ఇట్లా వచ్చింది, ఇది ఇది ఇష్యూ అని చెప్పి వచ్చారు. వచ్చినప్పటికీ దాని తర్వాత నాకు పరిచయం అయినప్పటికీ అప్పటికే వాళ్ళ కేసు అయింది, వాళ్ళకి సంబంధించి ట్రయల్లో ఉన్నాడు, శిక్ష అనుభవించారు. కోర్టులో మైనర్ అని చెప్పి అప్పుడు నిర్ధారించి లేదు మైనర్ అని చెప్పి ఆయన రిలీజ్ చేయడం జరిగింది. వాళ్ళ అన్నకి శిక్షను ఖరారు చేశారు. సో దాంట్లో ఆ పరిచయమా ఇది అని అంటే ఇప్పుడు ఆ రకంగా చూసుకుంటూ పోతే నేను 100 చూపిస్తా, 100 మందివి. అండ్ తప్పేముంది? ఇప్పుడు ఏదన్నా కూడా ఎవరినన్నా మన వ్యక్తిగత స్వార్థం అంటే కలవద్దా?
మీరు ఒక ప్రజాప్రతినిధి, మీరు ఒక ప్రజా
ఇప్పుడు ఒక వ్యక్తి మన దగ్గరకు వచ్చినప్పుడు, ఒక వ్యక్తి మనకు పరిచయం అయినప్పుడు, ఆ వ్యక్తి మనతో వచ్చి ఫోటో దిగే ప్రయత్నం చేసినప్పుడు నుదుటిపైన రాసి ఉంటుంది కదా, ఈ వ్యక్తి నేరస్తుడు ముద్దాయి అని చెప్పి నుదుటిపైన అయితే రాసి ఉంటుంది కదా, చేతుల పైన పచ్చపట్టు కొట్టరు కదా. అందరు వస్తారు, అందరు వచ్చి కలిసిన క్రమంలో అందరు కలుస్తారు, అందరు ఫోటోలు దిగుతారు. అండ్ నాకు స్పష్టత ఉంది నేను చేసే పనిలో, ప్రజలకి సేవ చేయాలని ఒక సంకల్పంతో నేను రాజకీయాల్లోకి వచ్చిన, నేను ప్రజలకి సేవ చేస్తున్నా. ఆ సేవ చేసే క్రమంలో అందరూ కలుస్తారు.
ఇప్పుడు అందరూ కలిసిరని చెప్పి నువ్వు వాళ్ళతో చేయించినావు, నువ్వు వాళ్ళని బయటికి తీసుకొచ్చినావు, మాటలు మాట్లాడేటోళ్ళు 100 సృష్టిస్తారు. నేనేందో నాకు స్పష్టత ఉంది.
వాళ్ళు మీ ఫ్రెండ్సా కదా ముగ్గురు?
పరిచయం ఉంది, పరిచయం ఉంది, స్నేహితులు ఉన్నారు, స్నేహితులు కూడా ఉన్నారు.
ఫ్రెండ్స్ కాదు. ఓకే.
నాకంటే వయసులో పెద్దోళ్ళతో పెద్ద పెద్ద పెద్దవాళ్ళైన వాళ్ళతో పరిచయాలు ఉన్నాయి. నా ఏదైతే సంబంధించి హైదరాబాద్లో పుట్టి పెరిగి ఇక్కడ ఉన్న వాళ్ళతో స్నేహం కూడా ఉంది.